ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా మేడిపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా యాత్ర నిర్వహించడం జరిగింది. ఈ తిరంగా యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి పౌరులలో దేశభక్తి నింపాలని, అదేవిధంగా ఆగస్టు 15వ తారీఖు నాడు ప్రతి ఇంటిపై జెండా ఎగురవేసి తన దేశభక్తిని చాటాలని ఈ మోడీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు యాత్ర నిర్వహించి ప్రతి ఒక్కరికి చేరే విధంగా తిరంగ యాత్ర నిర్వహించడం జరిగింది. 15వ తారీఖు నాడు ప్రతి ఇంటిపై జెండా ఎగరవేసి 4 గంటలకు ఆ జెండాను తీసి భద్రపరచాలని మేడిపల్లి భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున వారికి విజ్ఞప్తి చేస్తూ, భారత్ మాతా కీ.